లో ఒక షూటింగ్ గా రేపు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు షూటింగ్ ఉంటుంది సో మెయిన్గా దానికోసం వచ్చారు సో యాక్చువల్ గా రేపే రావాలి వన్ డే ముందు వచ్చి ఇక్కడ మా పాత ఫ్రెండ్స్ అందరూ ఉన్నారు సో చాలా మందిని వాళ్ళు కలవాలన్నారు సో సత్యనారాయణ గారు తరటెడ్ మాస్టర్ ఇబ్రాహిం గారు డిఎన్ నారాయణ గారు వీళ్ళందరూ పిలిచారు సో జస్ట్ కట్టేది విజిట్స్ అందరినీ కమిషనర్ గారిని అందరూ ఒకసారి చాలా రోజులు అయిపోయింది అందరికీ కలిసి ఆ విధంగా వచ్చేవాడి దాని యాక్చువల్గా షూటింగ్ ఉంది ఇక్కడ లోకల్లో సో ఒక జడ్జ్ క్యారెక్టర్ చేస్తాను అది లేటెస్ట్గా జరుగుతున్న ఈ డివోర్స్ అంటే చాలామంది యూత్ పెళ్లి చేసుకొని విదిన్ త్రీ మంత్స్ సిక్స్ మంత్స్లోనే డివోర్స్ వెళ్ళిపోతున్నారు వాటి గురించి ఒక మెసేజ్ అంటే మ్యారేజ్ అనేది ఎంత పవిత్రమైన ఒక విషయం సో ఏదో అలా వచ్చి అలా చేసి క్యాన్సిల్ చేసి మళ్ళీ ఇంకో మ్యారేజ్ ఇంకో మ్యారేజ్ ఇంకో చూసారంటే అన్ని రెండు మూడు మ్యారేజెస్ చేయడం కామన్ అయిపోయింది మన భారతదేశం కల్చరు సాంప్రదాయం ప్రకారం ఏ విధంగా చేయాలి ఏ విధంగా చూసుకోవాలి భర్త భార్య ఎట్లా చూసుకోవాలి భార్య భర్త ఎట్లా చూసుకోవాలి మిస్టేక్స్ ఏమేమి ఉన్నాయి యాపిట్యూడ్ ఈగో ఏమన్నా దీని మీద ఒక క్యారెక్టర్ ఒక జడ్జ్ క్యారెక్టర్ అంటే ఏ జడ్జ్ అయితే ఇద్దరు జడ్జిని పెళ్లి చేశాడు అదే జడ్జ్ డైవర్స్ చేసి కోర్టును అఫిషియల్గా అన్అఫీషియల్గా ఆ రెండింటికి పిలిచి వాళ్ళని అడ్వైజ్ చేయడం తర్వాత వాళ్ళు చేంజ్ రావడం వాళ్ళకి అని సీన్ అనుకుంటారు సో అది మెయిన్గా ఈ ఈరోజు అన్ని విజిట్స్ అంత సాయంత్రం దాకా విజిట్స్ అనేవి ఉన్నాయి డిఐజీ గారిని ఎస్పీ గారిని కలిసాం అలాగ అన్ని మంచి తర్వాత కూడా కొన్ని ప్రోగ్రామ్స్ అందరికీ మెయిన్గా అభిమానులు అందరికీ రకంగా థ్యాంక్స్ అంటే ఇది నా నలభై ఆరు సంవత్సరం నేను పది లాంగ్వేజెస్లో యాక్ట్ చేస్తున్నాను అండ్ హీరోగా తెలుగులో వంద అయిపోయింది తమిళ్లో యాభై అయిపోయింది కన్నడలో పాతిక సినిమాలు హీరోగా అయిపోయింది మిగతా అన్ని క్యారెక్టర్ రోల్స్గా అన్నమయ్య శ్రీరామదాసు శ్రీ సత్యనారాయణ స్వామి ఇలా విలువంగా తమిళ్లో శివాజీ శివాజీతో బాస్ చేసిన తర్వాత తమిళ్లో న్యూట్రల్ నెగటివ్ పాజిటివ్ అట్లా చేస్తాం ఈ మధ్య ఒడియా తర్వాత కొన్ని చిన్న బడ్జెట్ మరాఠీ భూస్పూల్ ఇలాంటి సినిమాలు చేస్తున్నాను ఆశీర్వాదం వస్తూ బిజీగా ఉన్నాను దానివల్ల ఏంటంటే కొంచెం తెలుగు సినిమాలు కొంచెం తగ్గించాల్సిన పరిస్థితి వచ్చింది బట్ మంచి సినిమాలు చేయాలి చెప్పి ఆ ఉద్దేశంతో చేస్తాను ఇప్పుడు మెయిన్గా తెలుగులో ఒక సినిమా జీసస్ క్రైస్ట్ అని చెప్పి ఒక సినిమా చేస్తున్నాను సో దాంట్లో వచ్చి జీసస్ క్రైస్ట్ రోల్ చేస్తున్నాను జీసస్ క్రైస్ట్ అంటే డౌట్ వచ్చు రావచ్చు మీకు సుమన్ ఎట్లా జీసస్ క్రైస్ట్ అలాగే కూడా డౌట్ ఇది ఫోటో చూపిస్తున్నాను ఎందుకంటే సుమన్ జీసస్ క్రైస్ట్ ఏంటి రావచ్చు అలాగే అన్నమయ్యలో సుమన్ ఏంటి వెంకటేశ్వర స్వామి అన్నారు అందుకే చూపిస్తే కొంచెం తెలుస్తుంది కదా మెయిన్ గా ఈ సినిమా కూడా చేయడానికి కూడా కారణం ఏంటంటే నాకు అభిమానులు హిందూ ముస్లిం క్రిస్టియన్ సిక్ పార్సీ జైన్స్ అందరూ ఉన్నారు సో వాళ్ళందరికీ నేను ఏంటంటే నా ఒకటే స్లోగన్ ఏంటంటే మెనీ రిలీజియన్స్ వన్ గాడ్ ఎవరి నమ్మకం వాళ్ళు సో అది మేము మనం కించపరిచట్టు ఎవరిని ఎందుకంటే నేను ఎక్కడో ఉన్నవాడిని నన్ను ఇంత దూరం తీసుకొచ్చింది అభిమానులే అభిమానులు సినిమా చూడకపోతే నేను నథింగ్ కదా ఎన్ని సినిమా ఎన్ని కథలు తీసుకొచ్చినా ఎన్ని డైరెక్టర్లు వచ్చినా అభిమానులే ఆఖరికి వాళ్ళు ఏంటంటే ఫీలింగ్ రాకూడదు వాళ్ళే అనుకో అవకాశం వచ్చినప్పుడు నేను ముస్లిం క్యారెక్టర్స్ చాలా చేశాను నా క్రిస్టియన్ రోల్ చేయడానికి అదే ఫాదర్ వేసాం బిషప్ వేషం ఇలాంటివి చేశాను బట్ ఇది అనుకోకుండా నాకు జీసస్ ఈ రోల్ నాకు ఇవ్వడం అది గెటప్ వేసా అంటే నాకు డౌట్ వేసిన తర్వాత ఎలా ఉంటుందో ఏమో అని చెప్పి ఇలాగే అన్నమే చేసేవా డౌట్ వచ్చింది గెటప్ వేసిన తర్వాత నాకు కాన్ఫిడెన్స్ వచ్చింది ఇంకా దాంట్లో కొన్ని చిన్న చిన్న కరెక్షన్స్ అంటే షూటింగ్కి ముందు కొంచెం బాడీ తగ్గించడం కొంచెం అలాంటివన్నీ ఉన్నాయి సో ఫస్ట్ షెడ్యూల్ అయిపోయింది సక్సెస్ఫుల్గా విజయవాడలో చేసాం సెకండ్ షెడ్యూల్ మళ్ళీ వేరే ఎక్కడ మీద తెలియదు సో అట్లా ఈ రోల్ నాకు రావడం నిజంగా చాలా అదృష్టాన్ని ఫీల్ అవుతుంది ఎందుకంటే సామాన్యంగా యాక్షన్ రోలు ట్రాజిడీ రోలు కామెడీ రోల్ ఫ్యామిలీ రోల్ వస్తాయి భగవంతుడు రోల్ రావడం అది కూడా మనకి సూట్ అవ్వాలి అందరూ వేసుకునే ఆ అదృష్టం రావడం చూసి గెటప్ చూసిన వాళ్ళు అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు సో అట్లా సినిమా ఫీల్డ్లో నేను చాలా హ్యాపీగా చాలా కాకపోతే అన్ని లాంగ్వేజెస్ చేయడంతో కొంచెం తెలుగులో కొన్ని సినిమాలు తగ్గింది బట్ ఇవి ఆ సినిమా డబ్బింగ్ అవి వస్తాయి మళ్ళీ మన తెలుగుకి వస్తాయి సో అట్లా ఆ విధంగా హ్యాపీగా ఉంది అండ్ మెయిన్గా మన ఎలక్షన్స్లో ఒక ట్రయాంగిల్ విన్ బీజేపీ జనసేన అండ్ టీడీపీ తెలుసు సో వాళ్ళందరికీ ధన్యవాదాలు అండ్ ఏ ఎలక్షన్ ముందు కూడా చాలామంది మా ఈసారి నేను ఏం చేశానంటే నాకు క్యాండిడేట్స్ ఎవరైతే బాగా నమ్మకం ఉందో అంటే డెఫినెట్లీ వీళ్ళు బాగా నడిపిస్తారు బాగా ఎవరైతే చేస్తారో వాళ్ళందరికీ నేను వాయిస్ ఇవ్వడం జరిగింది సో లక్కీగా నాకేంటంటే అందరూ ఆల్మోస్ట్ ఆల్ అందరూ గెలిచారు చాలామంది మినిస్టర్స్ కూడా అయ్యారు సో ఏంటంటే నా మెయిన్ ఉద్దేశం ఏంటంటే తెలుగు ఏంటంటే ఒక ఒక స్టార్ అంటే నేను ఆ స్టార్ ఈ స్టార్ అని చెప్పిన కానీ ఒక స్టార్ వేరే నాకు తీసుకొచ్చింది తెలుగు సినిమాని తెలుగు ప్రజలే సో అందరూ హ్యాపీగా ఉండాలి బైఫర్కేషన్ ఐడియా ఇప్పుడు మొన్న ఫైవ్ ఇయర్స్ చాలా బ్యాడ్ జరిగి చాలా మంది రియల్ ఎస్టేట్ అటు డేట్లో అంతా బాగా దెబ్బతిన్నారు సో ఈసారి ఏంటంటే ఈ ట్రయాంగిల్ ఏదైతే ఉందో సెంటర్ అండ్ స్టేట్కి కనెక్షన్ కరెక్ట్గా మెయింటైన్ చేస్తూ బ్రేక్ అవ్వకుండా సెంటర్ని బాగా హెల్ప్ తీసుకొని త్వరలో అంటే ఫైవ్ ఇయర్స్ ఉంది కదా అని చెప్పి రిలాక్స్ అవ్వకుండా చాలా స్పీడ్గా నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ ఫౌండేషన్ కూడా ఈ ఫైవ్ ఇయర్స్లో వేసి ముఖ్యంగా ఎంప్లాయీస్ ఎంప్లాయ్మెంట్ ప్రాబ్లం మెయిన్గా సాల్వ్ అవుతూ అంటే నేను చెప్పడం చాలా ఈజీగా చెప్తున్నాను కానీ తప్పదు అలాగే ఎడ్యుకేషన్ అండ్ మెడికేషన్ ఈ రెండు విషయంలో ఒక బాగా ఇంట్రెస్ట్ తీసుకొని మెడికేషన్ అని నేను ఎందుకు చెప్తున్నానంటే ఈరోజు చాలా కామన్ ప్రాబ్లం వచ్చేసి డయాబెటీస్ అండ్ బ్లడ్ ప్రెషర్ సామాన్య వాడికి ఇది చాలా కామన్గా ఉంది కానీ మందులు చాలా కాస్ట్లీగా ఉన్నాయి సో గవర్నమెంట్ ఏదైనా తక్కువ రేట్లో వాళ్ళకి మందులు మంచి మందులు ఏమన్నా అది ఇచ్చేలాగా చెకప్స్ చేయ అంటే జనరల్గా మెల్త్ హెల్త్ చెకప్స్ చేయకపోయేసరికి చాలామందికి క్యాన్సర్ రోగాలు అలాంటి రోగాలు వస్తున్నాయి లాస్ట్ మినిట్లో తెలుస్తుంది సో ఆ విధంగా ఏదైనా చెకప్స్ గవర్నమెంట్ సైడ్లో ఒక చాలా రీజనబుల్ రేట్లో గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల నరసింహారావుపేట ఏలూరు ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్ ఎయిర్ స్టెరిలైజర్ యులైర్ యుఎల్ వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది ఆర్విజి ద్వారా తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంత వ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు ఇంప్లాంట్ స్కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు రూట్ కెనాల్ చికిత్సలకు ఎండో మోటార్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్ అత్యంత ప్రామాణికమైన ఆటో క్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ యాక్సిలో ఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్ నర్సింహరావుపేట ఏలూరు మీ ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం చందన బ్రదర్ షాపింగ్ మాల్లో జూలై మూడవ తేదీ నుండి ప్రారంభం రెట్టింపు డిస్కౌంట్ రెట్టింపు ఆనందాలతో ఆడి టూ షాపింగ్ సంబరాలు అన్ని రకాల వస్త్రాలపై అప్ టు ఫిఫ్టీ డిస్కౌంట్ వన్ ప్లస్ వన్ మరియు వన్ ప్లస్ టూ మూడు వేల రూపాయలకే రెండు గాంధర్వ పట్టు సారీస్ మూడు వేల ఐదు వందల రూపాయలకే రెండు అవతే పట్టు సారీ మూడు వందల ముప్పై రూపాయలకే రిచ్ లుక్ శారీ ఎనిమిది రూపాయలకే రెండు డిజిటల్ ప్రింట్ శారీస్ పదహారు వందల రూపాయలకే రెండు బర్బరీ సిల్క్ శారీస్ ஏழு வந்தே ரெண்டு ட்ரெஸ் மெட்டீரியல் எந்த தொம்பத்தொன்பது ரூபாய்க்கே ரெண்டு ஸ்ட்ரேட் கட் ஜூடிதார் ஐந்து வந்தது ரூபாய்க்கே ரெண்டு ஜீன்ஸ் மூணு வந்த நல்லது ரூபாய்க்கே ரெண்டு டிஷர் ஐந்து வந்தே ரெண்டு கல்சி டிராப் ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలకి రెండు గర్ల్స్ రెస్టారెంట్ వే తొమ్మిది వందల తొంభై రూపాయలకి మూడు మ్యాన్స్ షర్ట్స్ తొమ్మిది వందల తొంభై రూపాయలకి మూడు మ్యాన్స్ జీన్స్ తొమ్మిది వందల తొంభై రూపాయలకి మూడు ఆన్స్టర్ టీ షర్ట్స్ పిచ్చేయి చందనా బ్రదర్స్ షాపింగ్ మాల్ ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం